Monalisa ఇప్పుడు ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఇదే పేరు. పూసలు అమ్ముకునే అమ్మాయి ఫస్ట్ సారి ఫ్లైట్ ఎక్కి ముంబైలోని ఒక జ్యువెలరీ షాప్ ఓపెన్ చేసిందంటే నమ్ముతారా? అయితే అసలు స్టోరీలోకి వెళ్దాం. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన పదహారేళ్ల మోనాలిసా మహాకుంభమేళాలో రుద్రాక్ష దండలు అమ్ముతుంది. పిల్లి కళ్ళు, డస్కీ స్కిన్తో ప్రస్తుతం సోషల్ మీడియాలో మోనాలిసా సెన్సేషన్గా మారిన విషయం తెలిసిందే. కుంభమేళాకు వెళ్ళిన ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మోనాలిసాను చూసి ఆమెను వీడియో తీస్తూ అడిగిన ప్రశ్నలు తెగ వైరల్ అయ్యాయి. దీంతో ఆ తర్వాత అనేక మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆమె వద్దకు వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకోవడం ప్రారంభించారు. మొదట చిరునవ్వుతో వెలిగిపోయిన మోనాలిసా మొహం ఆ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్లు, అక్కడికి వచ్చే ప్రజల తాకిడి తట్టుకోలేకపోయింది. ఎక్కడ చూసినా ఆమెను వెంబడించే వారే ఎక్కువయ్యారు. తన బిజినెస్ చేసుకోనివ్వకుండా ఫోటోలు, వీడియోలంటూ వాళ్ళ మీద మండిపడింది. ఇక మీడియా కూడా మోనాలిసా వైపే ఫోకస్ చేసింది. దీంతో వీటిని అన్నిటినీ తట్టుకోలేకపోయిన ఆమె తిరిగి ఇండోర్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు అదే క్రేజ్తో బాలీవుడ్లో అవకాశం వచ్చింది. ప్రముఖ బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా తీస్తున్న ఓ మూవీలో ఛాన్స్ దక్కించుకుంది. ఇదే క్రేజ్తో ముంబైలోని ఓ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్కి వెళ్ళింది. డైరెక్టర్ మిశ్రాతో కలిసి ముంబైలోని జ్యువెలరీ షాప్ ఓపెన్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.